హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. ఇదిగో ఈ రోజు అయితే మరి మన మిద్దె తోటలో చూడండి ఎన్ని వచ్చినాయో హార్వెస్ట్. రెండు రోజులు అయ్యిందండి కోసి, ఇది మూడో రోజు. అయితే చూడండి, ఇదిగో చామంతి పూలు అలాగే ఎన్ని వచ్చినాయో చూడండి. తర్వాత గులాబీ బంతి పూలు, మరి కారం బంతి, పుదీనా, చిక్కుడుకాయలు, తర్వాత రేగ్గాయలు కూడా చూడండి మొన్నే కోసాను మళ్ళీ వచ్చినాయి. తర్వాత వంకాయలు అండి, నిన్న కోసాను వంకాయలు. ఇదిగోండి ఇది పొన్నగంటి ఆకండి. తర్వాత ఇదిగోండి ఇది చుక్కకూర ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇదేమో తోటకూర అండి. మరి ఈ యొక్క హార్వెస్ట్ అయితే రోజు మార్చి రోజు వస్తా ఉన్నాయండి మాకు ఇవన్నీ కూడాను. అయితే ఇంత హార్వెస్ట్ రావడానికి కారణం ఏంటో, ఏ ఫెర్టిలైజర్ ఇస్తున్నాము అన్నది ఎప్పుడు కూడా మీకు చూపిస్తా ఉన్నాము. మరి ఈ రోజు అయితే మరి మన మిద్దె తోటలో ఫెర్టిలైజర్ అయితే ఇద్దామండి, ఎందుకంటే చాలా రోజులు అయింది. మరి ఒక లిక్విడ్ ఉంది, ఆ లిక్విడ్ ఏంటో మీకు చూపిస్తానండి ఇప్పుడు. ఈ రోజు అయితే మరి హార్వెస్ట్లు ఎన్ని వచ్చినాయి, రోజు మార్చి రోజు అని హార్వెస్ట్లు వస్తున్నాయండి మాకు. మరి ఈ రోజు అయితే మరి ఒక లిక్విడ్ అయితే మేము మొక్కలన్నిటికీ ఇవ్వబోతున్నామండి. మరి ఒకసారి అయితే ఎగ్గాయలు వీడియో పెట్టాము చూడండి. తర్వాత ఆ మధ్య మధ్యలో ఏ లిక్విడ్స్ ఇస్తానే ఉంటున్నాం. ఈ రోజు అయితే ఇదిగోరండి పుల్లటి మజ్జిగ అండి. ఇదైతే చాలా పుల్లగా అయింది. నేనైతే ఒక ఐదారు రోజుల నుంచి అలాగే ఉంచాను దాన్ని. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే పుల్లటి మజ్జిగ చాలా మంచిదండి, ఈ సీజన్లో ఇంకా మంచిది. ఇదిగోండి పులుసు పెట్టాను పెరుగు, ఇదైతే ఇందులో వేస్తున్నాను. ఇదిగోండి బకెట్ నీళ్ళు కలుపుకుని ఇప్పుడు ఏం చేస్తానంటే చూసారా, ఇదిగోండి ఈ లిక్విడ్ మొత్తం మొక్కలన్నిటికీ ఇస్తానండి. స్ప్రే చేయొచ్చు, బాగుంటాయి, స్ప్రే చేసుకోవచ్చు. తర్వాత మొక్క మొదల్లోనూ కూడా పోయొచ్చు. నేనైతే మొక్క మొదల్లో పోతున్నానండి ఇప్పుడు తీసుకెళ్ళి మొత్తం. ఇక మొక్కలు ఇదిగోండి వంకాయ మొక్కలకి చాలా ఇది లిక్విడ్ అయితే చాలా మంచిదండి. ఇది బాగా పులవాలి, ఇది మజ్జిగ పెరుగు. ఎటువంటి పెస్టిసైడ్స్ గట్రా రావండి. ఇదిగోండి ఇప్పుడు ఇందాక కోసాను కదా చుక్కకూర, దీన్ని కూడా ఇచ్చేద్దాం, బాగా వస్తుంది చక్కగా. ఇది తోటకూర కోసాను. తర్వాత ఇదిగోండి చిక్కుడు పాదు చూసారుగా, ఇదిగో ఇది చిన్న దాంట్లో పెట్టాము. ఇదిగోండి కోసాను ఇప్పుడు కాయలు. ఇలాంటివన్నీ ఇచ్చుకుంటూ ఉండాలండి. బియ్యం కడిగిన నీళ్లు, కూరగాయల నీళ్లు, తర్వాత కిచెన్ వేస్ట్, వీటి ద్వారా మాత్రమే ఇక్కడ కాయగూరలు ఇవన్నీ కాస్తున్నాయండి. ఇదిగో జామకాయలు మొన్న అయితే కోసేసి మొత్తం ప్రూనింగ్ చేసేసాను. ఇప్పుడు చూసారా, ఇదిగోండి చిన్న చిన్న పిందులు వచ్చేసినాయి మళ్ళీని, సెకండ్ క్రాప్. తర్వాత ఇదిగోండి రేగ్గాయలు చూపిస్తున్నాను మీకు. ఈ రేగ్గాయలు కూడా చక్కగా కాస్తున్నాయి. ఈ విధంగా అయితే అన్నిటికీ పుచ్చుకోవాలి, ఇలా ఇచ్చేసుకోవాలండి. ఒక్కొక్క ఇదిగోండి చూసారు కదా, మరి మొక్కలన్నిటికైతే పోసాను నేను. చూసారు, ఇదిగోండి చిన్న పోదే ఎన్ని చిక్కుడుకాయలు వచ్చేసినాయో. అయితే మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.